తెలంగాణలో నిన్న ఆశా వర్కర్లు చేపట్టిన ఆందోళన తీవ్ర ఉద్రిక్తతలకు దారితీసింది. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ మేరకు తమకు 18,000 ఫిక్స్డ్ జీతాలు ఇవ్వాలని ఆశా వర్కర్లు కోఠిలోని డీఎంఈ కార్యాలయం వద్ద ఆందోళనకు దిగారు. సీఎం రేవంత్ సర్కార్ పట్ల నిరసన తెలుపుతూ ఆశా వర్కర్లను అరెస్ట్ చేసేందుకు పోలీసులు యత్నించారు. సుల్తాన్ బజార్ ఏసీపీ శంకర్, సీఐ శ్రీనివాసాచారి కలిసి ఆశా వర్కర్ల పట్ల అసభ్యంగా ప్రవర్తించారు. ఈ క్రమంలో తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. ఇద్దరు ఆశా వర్కర్లు సొమ్మసిల్లి పడిపోయారు. ఆ ఇద్దరిని పోలీసులు పట్టించుకోలేదు. చివరకు మిగతా ఆశా కార్యకర్తలు వారిద్దరిని ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు. ఉస్మానియా ఆసుపత్రిలో ప్రస్తుతం చికిత్స పొందుతున్న ఆశా వర్కర్ రహీంబిని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పరామర్శించారు. ప్రస్తుతం ఆమెకు ఉస్మానియా ఆసుపత్రిలో చికిత్స జరుగుతోంది. మా కరెస్పాండెంట్ సవీన్ పూర్తి సమాచారం అందిస్తారు. సవీన్, ప్రస్తుతం రహీంబీ పరిస్థితి ఎలా ఉంది?
నిన్న ఆశా వర్కర్లు ఆందోళన చేస్తున్న సమయంలో పోలీసులకు ఆశా వర్కర్లకు తీవ్ర స్థాయిలో వాగ్వాదం జరిగింది. దీంతో ఆశా వర్కర్లను అరెస్టు చేసే క్రమంలో ఒక ఆశా వర్కర్ సిఐపై చేయి చేసుకున్నారు. ముఖ్యంగా ఆశా వర్కర్లను వ్యాన్ లోకి ఎక్కిస్తున్న క్రమంలో వాళ్ళ కాళ్ళు వ్యాను డోర్లో ఇరుక్కుపోయిన పరిస్థితి మనం విజువల్స్ లో చూసిన పరిస్థితి మనకు కనపడుతుంది. దీంతో ఆశా వర్కర్లను పోలీసులు చిత్రహింసలు పెట్టారు. మహిళా ఆశా వర్కర్లను మగ పోలీసులు ఇబ్బంది పెట్టారు, తీవ్రంగా కొట్టారంటూ బీఆర్ఎస్ పార్టీ ఆరోపించింది. నిన్న ఈ దాడి జరిగిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తో పాటు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత తీవ్రంగా ఖండించారు. బీఆర్ఎస్ పార్టీ అనుబంధ కార్మిక విభాగమైన బీఆర్టీయు ఆధ్వర్యంలో ఆశా వర్కర్లు తమకు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ప్రతి నెల ఆశా వర్కర్లకు 10,000 ఉన్నటువంటి జీతాన్ని 18,000కు పెంచుతామంటూ హామీ ఇచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయిన సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తమకు హామీ ఇచ్చిన విధంగా ఆశా వర్కర్ల నెలవారీ జీతాన్ని 18,000కు పెంచాలంటూ డిమాండ్ చేస్తూ నిన్న ఆశా వర్కర్లు ధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు. దీంతో ఆశా వర్కర్లు ధర్నా చేస్తున్న క్రమంలో వారిని పోలీసులు అరెస్ట్ చేసే క్రమంలో ఈ వివాదం చోటు చేసుకుంది. ముఖ్యంగా పోలీసులకు ఇప్పటికే జాతీయ మహిళా కమిషన్ నోటీసులు జారీ చేసింది. అదేవిధంగా సుమోటోగా రాష్ట్ర మహిళా కమిషన్ కూడా స్వీకరించి విచారణ చేపడతామని తెలియజేసింది. మహిళా ఆశా వర్కర్లపై పోలీసులు విచక్షణారహితంగా దాడి చేశారు. వారు ఆసుపత్రి పాలయ్యే విధంగా దాడి చేశారంటూ బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తోంది. ఈ రోజు ఆశా వర్కర్ ఉస్మానియా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నటువంటి ఆశా వర్కర్లను బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ పరామర్శించారు. పరామర్శించి మీడియాతో మాట్లాడతారు. దీంతో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ కూడా ఈ ఘటనపై ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత సైతం ఈ ఘటనపై తీవ్ర స్థాయిలో స్పందించారు. కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు, సీఎం గా ఉన్నప్పుడు ఆశా వర్కర్లను ప్రగతి భవన్ కు పిలిపించుకొని వారికి 1,500 ఉన్నటువంటి జీతాన్ని 10,000కు పెంచారు. 2023 ఎన్నికల సందర్భంగా ఆశా వర్కర్లకు నెలవారీ జీతాన్ని సగటున 18,000 పెంచుతామంటూ హామీ ఇచ్చిన రేవంత్ రెడ్డి సంవత్సరం పూర్తయినా ఇప్పటి వరకు వారి హామీని నెరవేర్చలేదు. కాబట్టి వారు ఆందోళన చేస్తున్న క్రమంలో వారిపై దాష్టికాన్ని ప్రదర్శించారంటూ బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తోంది. నిన్న జరిగినటువంటి దాడిలో గాయపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నటువంటి ఆశా వర్కర్లను BRS party working president KTR పరామర్శించి వారికి ధైర్యం చెప్పడంతో పాటు వారి సమస్యల సాధన కోసం ఖచ్చితంగా వారికి అండగా ఉంటాము, త్వరలో ఆశా వర్కర్లతో ఒక భారీ బహిరంగ సభను కూడా ఏర్పాటు చేస్తామంటూ ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ స్పష్టం చేసిన నేపథ్యంలో ఆశా వర్కర్లపై పోలీసులు లాఠీ చార్జ్ చేయడం, వారిపై విచక్షణ రహితంగా దాడి చేయడాన్ని బీఆర్ఎస్ పార్టీ ఖండిస్తోంది.
Right Saveen, thank you.